Welcome to spot news Diviseema కి స్వాగతం. వైకుంఠ ఏకాదశి పర్వదినాన తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఈ క్రమంలో కేంద్ర మంత్రి Rammohan Naidu, AP speaker Ayyanna Patrudu, deputy speaker Raghuramakrishnamraju, పలువురు మంత్రులు వైకుంఠ ద్వారం గుండా దర్శించుకున్నారు. సినీ రంగం నుంచి మెగాస్టార్ చిరంజీవి సతీమణి సురేఖ, బాలకృష్ణ సతీమణి వసుంధర, నటుడు నారా రోహిత్ దంపతులు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
తీసుకో ఇట్లే.
అన్నా అన్నా తీద్దురన్నా, వెళ్ళిపోతాను రల్లా.
మొత్తం అంతా అట్లే కొద్దిగా మూవ్, అట్లే స్లోగా మూవ్ అవుతాను.
మన అందరూ ఒకేసారి రండి మేడం.
ఒక్కసారి మేడం, అందరూ ఒక్కసారిగా వచ్చాను మేడం, ప్లీజ్.
మేడం అందరూ ఒకేసారి రండి మేడం ప్లీజ్. ఉండు గురు.
అన్న, కొద్దిగా మీరు కొద్దిగా వెనక్కి, కొద్దిగా.
ఇక్కడ తీసుకో.
అన్న వెనకాల వెనకాల స్తంభం వస్తుంది చూడు, నీకు తగిలిందా?
సమ్మర్ వెళ్ళేవాళ్ళనా?
నీ వెనకాల ఇదిగో మేడం.
జాగ్రత్త జాగ్రత్త.
Sir okay
Charan.
అన్నా ప్లీజ్ చాలు సార్, ప్లీజ్ sir, please sir, sir sir please అన్నా, అన్నా ప్లీజ్.
అయిపోయింది. ఆడదాకా ఆడదాకా వదిలే.
లైట్ దెబ్బతింటుంది. పర్వాలేదా మేడం?
రాష్ట్రంలో గ్రామ సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చింది Ys Jagan. దాని పేరు ఏమైనా మార్చుకోండి, పేరు మార్చినంత మాత్రాన దాన్ని సృష్టించిన సృష్టికర్తను ప్రజలు మర్చి వ్యక్తుల అవసరాల కోసమే పరిశ్రమలను పీపీపీ పద్ధతిలో అప్పగిస్తున్నారు. చంద్రబాబు వచ్చిన తర్వాత 2 బిఎన్ఎస్లు వచ్చాయి.
ఆ వ్యవస్థలు ఈ రాష్ట్రంలో తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. సరే, దానికి ఆయన ఏ పేరు పెట్టించుకుంటే మాత్రం అది దానిని సచివాలయాలని పిలుస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటివే అనేటువంటిది ప్రజలు గుర్తిస్తారు. నేను అనేక సందర్భాల్లో చెప్పాను, ప్రతిదానికి పేరు మార్చినంత మాత్రాన ఆ దాన్ని సృష్టించినటువంటి సృష్టికర్త ఎవరనేటువంటిది ప్రజలు మర్చిపోరు అనేటువంటి విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా. ఆబ్వియస్లీ ఓసారి పాలసీలు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇప్పుడు కాదు, గతం నుంచి చూస్తే ఎప్పుడు కూడా పాలసీలు అనేటువంటివి ప్రజల కోసం లేదా ప్రభుత్వ మంచి కోసం, ప్రభుత్వ అవసరాల కోసం క్రియేట్ చేసినటువంటి పాలసీలు నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎప్పుడు కూడా జరగల. పాలసీలు అనేటువంటివి చంద్రబాబు నాయుడు గారి హయాంలో గతంలో 3 సార్లు ముఖ్యమంత్రిగా కానీ ఇప్పుడు కానీ కార్పొరేట్లకు అనుకూలంగా, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు అనుకూలంగా అవి ఏ రకంగా ఉపయోగపడతాయో చూసుకొని పాలసీలు అనేటువంటి సృష్టించబడతాయి అనేటువంటిది చరిత్ర చెప్తున్నటువంటి వాస్తవాలు. సో వారి కోసం పాలసీలు క్రియేట్ చేసినటువంటి ప్రక్రియలో డెఫినెట్గా మీరు అన్నట్టు ప్రభుత్వ పెద్దల తాలూకు పాత్ర ఉంటుంది, వారికి తోడు ప్రైవేట్ వ్యక్తుల పాత్ర కూడా ఉంటుంది. ప్రభుత్వ వ్యక్తుల తాలూకా పాత్రే ఇందులో ప్రముఖంగా కనబడతా ఉంది. వారి అవసరాల కోసం, వారి ఆర్థిక అవసరాల కోసం, వారి అవినీతి అవసరాల కోసం మాత్రమే సృష్టించబడ్డాయి అనేటువంటిది ఈ ఈ ఈ యొక్క ఇండస్ట్రియల్ ప్రైవేటైజేషన్ లేదా ఇండస్ట్రియల్ పీపీపీ మోడల్లో చేస్తున్నటువంటి ఈ ఒక్క దీనిలోనే కాదు, గతంలో విశాఖపట్నంలో కేటాయించినటువంటి కొన్ని భూముల విషయంలో కూడా అదే కనబడుతుంది అనేటువంటిది అనేక మంది మేధావులు చెప్తున్నటువంటి మాట. 100% చెప్తున్నాను కదా. అందులో రూపాయి వాటా ప్రైవేట్ వాడుకుంటే ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల తాలూకు వాటా 9 రూపాయలు ఉంటుంది, 10 రూపాయల్లో. సో డెఫినెట్గా ప్రైవేట్ వాడు అనేటువంటి వాడిని ముందు పెడతారు తప్ప వెనకాతలో ఉండేదంతా వీలే కదా. పాలసీలే వీళ్ళ కోసం తయారు చేసుకున్నప్పుడు ప్రైవేట్ వాడిని ఒక ముందు ఫేస్ ఆఫ్ the company కిందో లేకపోతే ఇంకో దాని కిందో పెడతారు. ఉర్సా అనేటువంటి సంస్థ ఉంది విశాఖపట్నంలో 57 ఎకరాలు కేటాయించారు. నెల రోజులైంది ఆ సంస్థ పెట్టి, 10 లక్షల క్యాపిటల్. ఆ సంస్థకు ఆఫీస్ లేదు, ఎంప్లాయీస్ లేరు. మరి దీని వెనకాతలు ఎవరు ఉన్నట్టు? ముఖ్యమంత్రి గారు కొడుకే కదా, సంబంధించినటువంటి శాఖ మంత్రే కదా. అంత క్లియర్గా కనబడిన తర్వాత ఇంక మరి ఇది ఎవరి కోసం చేశారని అంటే ఇంక సమాధానం అంతగా క్లియర్గా కనబడుతున్న తర్వాత దాని గురించి మనం చర్చించుకోవడానికి ఏముంటుంది చెప్పండి. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత 2 బిఎన్ఎస్లు వచ్చాయి. అంటే ఐపీసీ, పూర్వం ఐపీసీ ఉండేది, ఇప్పుడు బిఎన్ఎస్ కదా. అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఒక బిఎన్ఎస్, కూటమి నాయకులకు ఒక బిఎన్ఎస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఒక బిఎన్ఎస్. నేను హోంమంత్రి గారు వచ్చి ఆవిడ నీతులు చెప్తా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు లేదా మా పార్టీ కార్యకర్త, మా పార్టీ నాయకులో, లేదా మా పార్టీ పెద్దలో వాళ్ళు ఏం చేసినా తప్పే, తెలుగుదేశం పార్టీ నాయకులు ఏం చేసినా ఒప్పే అనేటువంటి విధంగా ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ నడుస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా జన్మదిన వేడుకలు బహుశా నాకు తెలిసి గతంలో ఆయన 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా అంత పెద్ద ఎత్తున వేడుకలు జరగలేదు. దానికి వివిధ కారణాలు ఉండొచ్చు. కానీ ఈ సంవత్సరం మొన్న 21వ తారీఖు జరిగినటువంటి జన్మదిన వేడుకలు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా చిన్న పల్లె నుంచి పట్టణం వరకు, దేశంలో అనేక మిగిలినటువంటి నగరాల్లో, ప్రపంచవ్యాప్తంగా అనేక తెలుగువారు ఉన్నటువంటి ప్రాంతాల్లో ఎంత ఘనంగా జరిగిందో మీరు అందరూ కూడా చూశారు. ఇంకా ఆ రోజు నుంచి ప్రభుత్వ పెద్దల్లో వారి కడుపు పంట ఒక పక్క, నిద్రలేనితనం ఒక పక్క, అసలు ఏంటి మనము అధికారంలో ఉన్నామా, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారా తెలియనటువంటి పరిస్థితులు వాళ్ళు కనబడతా ఉన్నాయి. అభిమానం అనేటువంటిది నువ్వు అధికారంలో ఉంటే ఉంటుంది, లేకపోతే ఉండదు అనుకుంటే అమాయకత్వం. బహుశా అధికారం ఉన్నప్పుడు ఏంటంటే మనకి ఏదన్నా ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఏదైనా చేయాలనేటువంటిది ఆశించడం ప్రతి కార్యకర్తలో ఉంటుంది, అది తప్పు కాదు. అది జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాకముందే చెప్పారు, కులం, మతం, ప్రాంతం, పార్టీ ఏవి చూడడం, అన్న వస్తున్నాడని చెప్పండి, మంచి రోజులు వస్తున్నాయని చెప్పండి అని ముందే చెప్పాడు. ఆ ప్రక్రియలో ప్రతి ఒక్కరికి మేలు చేసేటువంటి కార్యక్రమం చేశాం. ఈ 2 సంవత్సరాల్లో వారికి జరిగినటువంటి, ప్రజలకు జరిగినటువంటి నష్టం కనబడింది, మా నాయకుల్లో నిజాయితీ మా కార్యకర్తలకి రాష్ట్రంలో ప్రజలకు కనబడింది కాబట్టి అంత పెద్ద ఎత్తున వేడుకలు జరిగినాయి. సో వీటన్నిటినీ పక్కన పెట్టి దీన్ని ఏ రకంగా తప్పుదోవ పట్టించాలన్నటువంటి ఒక ప్రక్రియ గడిచినటువంటి 3 రోజులుగా నడుస్తూ ఉంది. సో ఏదేమైనప్పటికీ లా అండ్ ఆర్డర్ అనేటువంటిది ప్రతి ఒక్కరికి సమానం, ప్రతి వ్యవస్థ ప్రజలందరికీ సమానంగా ఉండాలి తప్ప.
నారాయణ స్వామి ఆలయానికి పోటెత్తిన భక్తులు. ముక్కోటి సందర్భంగా భారీ స్థాయిలో భక్తుల రాక.
దేశంలో 108 వైష్ణవ దేవాలయాల్లో ఒకటిగా పేరుగాంచిన సర్పవరంలో గల శ్రీ రాజలక్ష్మి సమేత భావనారాయణ స్వామి ఆలయంలో ముక్కోటి ఏకాదశిని ప్రచురించుకునే భక్తులు వేలాదిగా తరలిరావడం జరిగింది. మంగళవారం తెల్లవారుజాము నుండే భవనారాయణను దర్శించుకునేందుకు భక్తులు ఉత్తర ద్వారం వద్ద పోటెత్తారు. వైకుంఠంలో విష్ణుమూర్తి ముక్కోటి రోజున దేవతలను దర్శనమిస్తారని భక్తుల నమ్మకం. దాన్ని దృష్టిలో ఉంచుకొని దేశంలో వైష్ణవ దేవాలయాల్లో ఉత్తర ద్వారం ద్వారా దర్శనాలు ఏర్పాటు చేశారు. దీంతో జిల్లా నలుమూలల నుంచి భక్తులు స్వామిని దర్శించేందుకు తరలివచ్చారు. భక్తులకు ఎటువంటి సౌకర్యాలు కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఆలయ కార్యనిర్వహణ అధికారి రాపాక శ్రీనివాసరావు ప్రత్యేక చర్యలను చేపట్టారు. స్వామి దర్శనం కోసం వచ్చిన భక్తులకు ప్రత్యేక కౌంటర్ ద్వారా టికెట్లు అమ్మకాలు నిర్వహించారు. అదేవిధంగా ప్రసాద వితరణ కూడా నిర్వహించారు. సుమారు 20,000 మంది భక్తులు తరలి రావడం జరిగింది. ప్రత్యేక అధికారిగా వీరభద్రరావు వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పరిశీలించారు. ఇలా ఉండగా కమిషనర్ ఆదేశాల మేరకు ప్రత్యేక లైవ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిని దేవాదాయ శాఖ అధికారులు, జిల్లా రాష్ట్ర స్థాయి అధికారులు పరిశీలించడం విశేషం.
ఈ సంవత్సరం ప్రత్యేక ఏర్పాట్ల పట్ల భక్తులు సంతృప్తిని వ్యక్తం చేశారు. ఎటువంటి తొక్కిసలాట, గొడవలు జరగకుండా పోలీసులు కూడా ప్రత్యేక బందోబస్తును నిర్వహించారు.
నెల్లూరు జిల్లా కోవూరులో టీ తాగడానికి వెళ్లిన సమీర్, అతని వయసు 20 సంవత్సరాలు అనే ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థి రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడు. ఆదివారం రాత్రి స్టవ్ బీడీ కాలనీకి చెందిన సమీర్ టీ తాగడానికి బైకుపై వెళ్తుండగా శనీశ్వర స్వామి ఆలయం సమీపంలో అదుపు తప్పి డివైడర్ను ఢీకొనడంతో అక్కడికక్కడే మరణించారు. సమీర్ గీతాంజలి ఇంజనీరింగ్ కళాశాలలో డిప్లొమా చదువుతున్నాడు. ఎస్ఐ ముత్యాలరావు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
Okay sir.
నమస్కారం అండి, నేను కోవూరు ఎస్ఐగా పనిచేస్తున్నాను. ఇప్పుడు ఇందాక 8:30 గంటలప్పుడు, నైట్ ఇందాక 8:30 గంటలప్పుడు ఒక వ్యక్తి ఒక కరిష్మా బండి మీద బుచ్చి నుంచి కోవూరు సైడ్ వస్తూ ఇక్కడ బండి కంట్రోల్ కాక రోడ్డు డివైడర్ మధ్యలో కొట్టుకొని కింద హెడ్ తగిలి చనిపోవడం జరిగింది. అతని వివరాలు ఇంకా తెలియరాలేదు. అతని ఫోన్ ఉంది కానీ ఎవరు లాక్ ఓపెన్ కాలేదు. బండి కూడా కొత్త బండి. ఆ ఫోటోలు ఈ ప్రెస్ ద్వారా రిలీజ్ చేస్తాం. ఎవరైనా గుర్తుపెడితే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. తర్వాత దీని మీద కేసు నమోదు చేసి విచారిస్తున్నాం. అతని గురించి తెలిసిన తర్వాత మళ్ళీ మీడియా వారికి సమాచారం ఇస్తాం. Thank you.
Annamayya జిల్లాను 3 ముక్కలు చేశారని రాయచోటిలో జేఏసీ నేతలు, ప్రజలు ఆందోళన చేపట్టారు. రాయచోటిని జిల్లా కేంద్రంగా తొలగించి మదనపల్లిలో కలపడంపై నిరసన తెలిపారు. సీఎం చంద్రబాబు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. స్థానిక ఎమ్మెల్యే మంత్రి రాంప్రసాద్ రెడ్డి తీరుపై ప్రజలు మండిపడుతున్నారు. కాగా దీనిపై మంగళవారం జేఏసీ సమావేశం కానుంది. భవిష్యత్ కార్యాచరణపై చర్చలు జరపనుంది.
వైకుంఠ ఏకాదశి పర్వదినాన మంగళవారం మదనపల్లి దేవాలయం వీధిలో కొలువై ఉన్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారిని తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామ్ చిన్నబాబు కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ సిబ్బంది శ్రీరామ్ చిన్నబాబును దుశ్శాలువాతో ఘనంగా సత్కరించారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి దర్శన భాగ్యం కల్పించారు. వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్న వారిలో యోగేశ్వర్ బాబు, దొరస్వామి నాయుడు తదితరులు ఉన్నారు. మదనపల్లి కేంద్రంగా ఏర్పడిన అన్నమయ్య నూతన జిల్లాలో ప్రభుత్వ కార్యాలయాల ఏర్పాటుకు సబ్ కలెక్టర్ జిల్లా కళ్యాణి మంగళవారం భవనాలను పరిశీలించారు. బీటీ కళాశాల, race BEd college, BT college boys hostel భవనాలను రెవెన్యూ అధికారులతో కలిసి పరిశీలించారు. జిల్లా కేంద్రంగా మదనపల్లె సబ్ కలెక్టరేట్ను ఏర్పాటు చేసే దిశగా పాత బోర్డులను తొలగించి కొత్త బోర్డులను అధికారికంగా ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ అధ్యక్షుడు శ్రీ శ్రీనివాసానంద సరస్వతి ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లా జి సగడం మండలం ఆబోతులపేట గ్రామంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా నగర సంకేతం ప్రారంభించారు. ఉదయాన్నే లేచి రామ మంత్రం జపించడం మంచిదని స్వామీజీ తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, యువత పాల్గొన్నారు.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. గట్టి పాడాలా? హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. గట్టిగా పాడాలి, గట్టిగా. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
అలా మీరు ముందు వెళ్ళిపోండి, స్వాములు పోనాటుగా ముందు వెళ్ళిపోతే అలా ఎలా తిరగాలి ఎలా తిరగాలి చెప్పుదురు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.